yadadri yadagirigutta దేవస్థానంలో జూన్ మాసంలో ఆర్జిత సేవలు వచ్చే భక్తులందరికీ కూడా సాంప్రదాయ దుస్తుల్లో రావడం కోసము నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి ప్రచారం కూడా స్టార్ట్ చేశాము. ప్రచారం స్టార్ట్ చేశాము. ఒకవేళ వాళ్ళు మర్చిపోయి సాంప్రదాయ దుస్తులు వేసుకొని రాకపోతే దా వాటిని అందుబాటులో కూడా ఉంచడం జరుగుతుంది. ఈ ఓన్లీ ఆర్జిత సేవలకే ఇది అమలు చేస్తాము. ధర్మదర్శనానికి వచ్చే వాళ్ళకి, గోల్డెన్ క్యూ లైన్లో వచ్చిన వాళ్ళకి ఇది లేదు. గర్భాలయంలో ప్రవేశించే అవకాశం ఉన్న ఆర్జిత సేవల్లో పార్టిసిపేట్ అయ్యే వాళ్ళకి మాత్రమే ఈ సాంప్రదాయ దుస్తుల్ని అమలు చేయడం జరుగుతుంది. దాని డేట్ని ఈ జూన్ మాసంలో మంచి రోజు చూసుకొని ఒకరు ఏదో దాన్ని తెలియపరుస్తాం అందరికీ కూడా. ఇప్పుడు ప్రచారం అయితే ఇవాళ నుంచి స్టార్ట్ చేశాము. అన్ని మాకు సంబంధించిన అన్ని చౌల్ట్రీస్లోని అన్ని వ్రత మండపాలు, కళ్యాణ మండపాలు, బస్సెస్ మీద, మాకు వచ్చే పైకి వచ్చే ఆటోల మీద, మా టోల్ గేట్స్ దగ్గర, షాప్స్లో, మా దగ్గర కొండపైన ఉన్న షాపులు అందరికీ కూడా దానికి సంబంధించిన ఫ్లెక్సీలు ఇవ్వడం జరిగింది. దాన్ని ప్రచారం చేసి దాన్ని అందరికీ అవగాహన వచ్చిన తర్వాత మాత్రమే దాన్ని అమలు చేస్తాము. ఖచ్చితంగా సాంప్రదాయ దుస్తులు సాంప్రదాయ దుస్తులలోనే ఆర్జిత సేవలకు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం. మొత్తం ప్లాస్టిక్ నిల్వలు మీరు ఎక్కడ చూసినా పేరుకుపోయి ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనకు కొన్ని దేవాలయాలు ఆల్రెడీ ఇప్పుడు మన రాష్ట్రంలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ ప్లాస్టిక్ని నిషేధించడం జరిగింది. మనం కూడా ఆల్టర్నేటివ్ అంటే ప్లాస్టిక్ ప్రత్యామ్నాయం చూసుకున్న తర్వాత మాత్రమే దాన్ని నిషేధించాలని డెసిషన్ తీసుకున్నాం. దాని మీద కూడా ముందు మా కార్యాలయంలో అంటే మా టెంపుల్ సేవల్లో ఉపయోగించే వాటిలో కానివ్వండి, ఈ ప్రధాన yadagirigutta ప్రధాన కార్యాలయంలో కానివ్వండి, అదేవిధంగా ఈ మా ఆఫీసులలో అన్నింటిలో కూడా ముందు మేము దాన్ని బ్యాన్ చేసేసాము. ఇప్పుడు ప్రస్తుతం మేము ఈ కాపర్ బాటిల్స్లో కానీ స్టీల్ ప్లాస్క్లలో కానీ నీళ్లు తీసుకొని దాన్ని గత వారం రోజుల నుంచి అమలు చేస్తున్నాం. జూన్ ఒకటి వరకు మేము మా కొండపైన ఉన్న ఇరవై నాలుగు షాపులందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. వాళ్ళ దగ్గర ఉన్నాయి కూడా మొత్తం అమ్ముకోమని చెప్పాం. సో కొండ మీద ఉన్న షాపులన్నింటిలో కూడా ఫస్ట్ నుంచి ఇంకా ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కానీ, ప్లాస్టిక్ సంచుల్లో కానీ, ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్లో కానీ, ప్లాస్టిక్ కప్పుల్లో కానీ టీ కానీ లేదా వాటర్ కానీ ఇవ్వడం జరగదు. అన్నింటిని కూడా ఆల్టర్నేట్గా వాళ్ళు అరేంజ్ చేసుకుంటామని మాకు ప్రామిస్ చేస్తున్నారు. మేము కూడా వాటర్ బూత్లు ఏర్పాటు చేస్తున్నాం. మాకు ఆల్రెడీ ఇప్పుడు కొండ దేవాలయం పరిసర ప్రాంతాల్లో ఒక ఎనిమిది వాటర్ బూత్లు ఉన్నాయి. బస్ స్టాండ్లో ఒక వాటర్ బూత్ ఉంది. ఈ శివాలయం దగ్గర రెండు వాటర్ బూత్లు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఇంకెక్కడ అవసరం అనుకుంటే అక్కడ వాటర్ బూత్లు ఏర్పాటు చేస్తాము. ఒకవేళ పబ్లిక్ వాటర్ బూతుల్లో తీసుకోవడం ఇబ్బంది అయితే కింద నుంచి అయితే మేము అప్పుడే బ్యాన్ చేయట్లేదు. కార్లలో వచ్చే వాళ్ళని దాన్ని ఏమి తనిఖీ చేయం. ఒక పదిహేను రోజుల సమయం తర్వాత ఈ షాపుల వాళ్ళందరూ ఆల్టర్నేటివ్ ప్లాస్టిక్ బదులు గాజు గాజు సీసాల్లో వాటర్లు అరేంజ్ చేసుకుంటామని చెప్పారు. అవన్నీ ఫైనలైజ్ అయిపోయిన తర్వాత పదిహేను నుంచి కింద నుంచే వచ్చే వాటికి కూడా పదిహేను కానీ ఇంకా కొంచెం వేరే చూసుకొని వెసులుబాటు చూసుకొని హడావుడికి ప్రయత్నం కాకుండా పూర్తి పూర్తి స్థాయిలో అమలు చేస్తే ఖచ్చితంగా అది ఎక్కడ కూడా వాళ్ళకి ప్రత్యామ్నాయం లేకుండా అమలు చేయకుండా ఉండకూడదు. ప్రత్యామ్నాయం చూపించి అమలు చేస్తాము.
మేము ముందు మేము మా ఆఫీసులలో బ్యాన్ చేసాం. ఫస్ట్ నుంచి షాపులలో అమ్మరు, ప్లస్ వాళ్ళు తీసుకోరు. మూడవ పాయింట్ ఏంటంటే కింద నుంచి వచ్చేవాళ్ళు కింద నుంచి వచ్చే వాళ్ళకి కొంచెం వెసులుబాటు ఇస్తాము. కొంచెం వెసులుబాటు ఇచ్చిన తర్వాత వాటిని కూడా బ్యాన్ చేస్తాము. వీటన్నిటి మీద ప్రచారం ముందు చేస్తాం. ప్రచారం చేసిన తర్వాత మాత్రమే దాన్ని అమలు చేస్తాం. ప్రచారం లేకుండా హడావుడి నిర్ణయాలతో అయితే ప్రజల్ని, భక్తుల్ని ఇబ్బంది పెట్టాం. ఇది కేవలం కొండపైనే, కొండ కింద దీనికి సంబంధం లేదు. అంటే దేవస్థానానికి కొండ మీద ఎంత వ్యవస్థ ఉందో కొండ కింద కూడా ఉంది. కానీ కొండ కింద ఇంప్లిమెంట్ చేయడం అప్పుడే మేము నిర్ణయం తీసుకోలేదు. ప్లస్ దానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే కేవలం కేవలం ఈ ప్రకృతి దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా వీటిని రీసైకిల్ చేయడానికి అవకాశం ఉండదు. ఇవన్నీ పేరుకుపోయి మళ్ళీ తీసపోయి మేము ఎక్కడ డంప్ యార్డ్లో ఇస్తాం, అక్కడ కూడా ఇబ్బంది అవుతుంది. ఈ దేవస్థానంలో అందరికీ క్రమశిక్షణ ఉంటుంది. అందరూ కూడా దేవస్థానానికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా పాటిస్తారు. కాబట్టి ముందు మా దగ్గర నుంచి దీన్ని అమలు చేయాలనుకుంటున్నాం. దీంట్లో కేవలం ఈ ప్రకృతి మీద ఉన్న ఆరాధన తప్పితే ఎవరి మీద ఇది బలవంతంగా చేసేదైతే కాదు. కాబట్టి అందరూ సహకరించగలని కోరుతున్నాను. Thank you. Channels అన్నీ కూడా మొత్తం లైవ్లో వచ్చేసినాయి. మేము ప్రతిరోజు మా సేవలన్నింటినీ కూడా మేము రీల్స్ రూపంలో మా దగ్గర దాన్ని అప్లోడ్ చేస్తున్నాం. ఇంకా దాన్ని ఇంకా ఉధృతంగా సోషల్ మీడియాలో చేయడానికి ఒక సపరేట్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. Thank you.